నమస్కారం వెల్కమ్ జనం కోసం జర్నలిజం న్యూస్ నుండి తెలంగాణ మలిదశ ఉద్యమంలో కేసీఆర్ వెంట నడిచిన వ్యక్తిని నేను మధ్యలో వచ్చి మంత్రి అయ్యింది పార్టీలో ఉన్న ఉద్యమకారులను అవమానపరిచింది అంచివేసింది నీవు నీకు తెలియదా నీ గుండె మీద చేయి వేసుకుని చెప్పు నువ్వు ఏ ఒక్క నీ వల్లే కదా నీ వల్లే కదా ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న ఉద్యమకారులు అందరూ దూరమైంది దూరం బజార్లో తిరిగే దయాకర్ను ఎంపీగా చేస్తే ఆయన మరి పార్టీ నుంచి పోయి ఉని చాలా అవమానకరం ఒక ఉద్యమకారుణ్ణి పట్టుకొని ఒక ఉద్యమాలు చేసిన వ్యక్తిని నేను జెండా పట్టుకొని గులాబీ జెండా పట్టుకొని తిరిగి వ్యక్తి తిరిగిన వ్యక్తిని మరి ఉద్యమాలలో ప్రతి ఉద్యమంలో నేను కీలకంగా ఉన్న వ్యక్తిని నా వంతుగా నేను పనిచేసిన వ్యక్తిని నేను యూత్ ప్రెసిడెంట్గా చేసిన వ్యక్తిని వరదన్నపేట ఇన్ఛార్జిగా చేసిన ఇవన్నీ చేస్తేనే గౌరవ కేసీఆర్ గారు ఆ రోజు నాకు టిక్కెట్ ఇవ్వడం జరిగింది బజార్లో పోయిన బజార్లో ఉన్నవాన్ని తీసుకొచ్చి టిక్కెట్ ఇచ్చిన అది చాలా బాధకరం అది ఆ రావు మరి అది మాట్లాడడం అది ఆయనకు పద్ధతి కాదు మేము కష్టపడి ఉద్యమాలు చేసుకువెళ్ళము మేము చీమలు పుట్టిన పుట్టలల్లో పాములాగా వచ్చి మేము ఉండలేదు మేము కష్టపడి పనిచేసిన వ్యక్తులు మా కాంట్రిబ్యూషన్ పార్టీలో ఉంది ఎంతో కొంత పర్సెంట్ వన్ పర్సెంట్ ఎంతో కొంత పాయింట్ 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 వన్ పర్సెంట్ ఉద్యమంలో ఉంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నువ్వొచ్చి బజార్ల తిరిగటం బజార్ల తిరిగటం ఎంపీ చేసినంటావా అంటావా అట్లాంటి వాళ్ళకైతే మరి నిజంగా నాలుగు లక్షల అరవై వేల మెజార్టీ మరి నాకు ఎట్లా ఇచ్చింది ప్రజలు ఒక్కసారి పోని మరి రెండోసారి కూడా ఇచ్చింది కదా పార్టీ కార్యకర్తలు సిన్సియర్గా కేసీఆర్ గారు వాళ్ళందరి కృషితో నేను మంచి నా మంచితనం ఉంటే కూడా ఇచ్చిండు అంతే తప్ప కానీ ఏది పడితే అది మాట్లాడి మీరు చిన్నగా చేసుకోవద్దు దయాకర్ గారు అట్లాంటి విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు మీరు పెద్ద స్థాయిలో ఉన్నారు మేము మీకు చిన్నప్పుడు మిమ్మల్ని హీరోలాగా ఇట్లా చూసుకున్నాం మేము కానీ మీరు మమ్మల్ని డిజి చేసి మాట్లాడడం అనేది అది అసలు సబబు కాదు నీకు మేము కష్టపడ్డాం తెలంగాణ తల్లి విగ్రహాలు చేసినాం డబ్బులు ఇచ్చినా ఇయ్యకున్నా నా నా గ్యాస్ ఏజెన్సీనే దాంట్లో మొత్తం తెలంగాణ తల్లి విగ్రహాలు తయారు వందలాది విగ్రహాలు తయారు చేసి కేసీఆర్ గారి వెంట ఉండి మరి అన్ని సప్లై చేసిన వ్యక్తులం మేము నన్ను పట్టుకొని నిన్న మొన్న నువ్వు పార్టీలకు వచ్చి మంత్రి పదవి రావంగానే మంత్రి పదవి కోసం వచ్చి మమ్మల్ని క్రిటిసైజ్ చేస్తారా ఉద్యమకారులను మా కాళ్ళు చెప్పులు అరిగిపోయినాయి కావచ్చు అంగి జరిగిపోయినవి కావచ్చు మాది చేతే ఆ అట్లాంటి ఉద్యమకారులను నువ్వు క్రిటిసైజ్ చేస్తావా ఎప్పుడు ఉన్నావు చెప్తారా ఎప్పుడు నా జీవితంలో ఎప్పుడు నేను కాలగలేను రెండు వేల ఒకటి నుండి ఉద్యమంలో బిజీ బిజీగా పనిచేసిన బ్యానర్లు రాసినాం నాకు అన్ని సంఘాలు బ్యానర్ ఆర్టిస్ట్ సంఘాలే కానీ ఫోటోగ్రఫీ సంఘాలే కానీ కుల సంఘాలే కానీ అందరితోటి కలిసి తిరిగిన వ్యక్తిని నేను నేనేం తప్పు పని చేసినా నాకు అడ్డుపడ్డావు నా టిక్కెట్ కోసం నేనేం లంగా పని చేసిన నేను ఏదైనా తప్పు చేసినా నేను కబ్జాలు చేసినా ఒక్క సంవత్సరము రెండు సంవత్సరాలు జెడ్పీటీసీగా కార్పొరేటర్గా చేసిన వాళ్ళే అన్ని ల్యాండ్ కబ్జాలు పోయిన వ్యక్తులు ఉన్నారు నన్ను పట్టుకొని నీతి నిజాయితీగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని మీరు అంత పెద్ద మాటలని అవమానం చేస్తారా బజార్లో దిగుతానా నేను దయాకర్ రావు గారు మీరు దయచేసి ఎప్పుడు కూడా మీరు ఒక మంచి నాయకులుగా మేము ఆదర్శం తీసుకోవాలనే మీరు ఉండాలని తప్ప కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడి మీరు చాలా చిన్నగా చేసుకోవద్దు నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా నా జీవితంలో ఎప్పుడు విమర్శించలేదు ఇప్పుడు కూడా నేను నేను విమర్శించదలుచుకోలేదు కానీ రోడ్ల పొంటి తిరిగేటానికి టికెట్ ఇచ్చిందంటే ప్రూఫ్ చేస్తావా రోడ్ల పొండి ఎక్కడ తిరిగిన నేను ఉత్తుత్తగా మాట్లాడతారా రెండు టర్ములు ఎంపీగా చేసి నీతి నిజాయితీ ఉన్న వ్యక్తిని పట్టుకొని రోడ్ల మీద తిరిగేటోళ్ళు అంటావా అంటే నేను అంతే అంత చులుకనానా నీకు అంటే ఒక ఆర్టిస్ట్ ఒక ఉద్యమకారు అంటే అంత చులకనా ఉత్తగా గాలికి వచ్చిందా నేను రోడ్ల పొంటి తిరుగుతా ఇచ్చిందా నాకు ప్రూఫ్ చేస్తావా దయచేసి మీకు మంచి గౌరవము ఉండాలని నేను గౌరవం ఉంచుకోవాలనే మన మాకు ఉంటుంది దయచేసి ఎప్పుడు కూడా ఇట్లాంటి లూజ్ టాకులు మాట్లాడద్దు దయచేసి నా వల్ల ఈ నేను మాట్లాడిన మాటల వల్ల ఎవరికైనా ఇబ్బంది పడితే కూడా అందరు కూడా నన్ను క్షమించాలి ఎందుకంటే నిన్న మీటింగ్లా వరదన్నపేట అంటే నా పుట్టినిధులు లాంటిది అది అక్కడ జెండా బట్టి ప్రతి గ్రామ గ్రామాలలో తిరిగి ఒక్కొక్కరి ప్రతి విలేజ్లో వంద మంది పేర్లు పెట్టి పిలిచే వ్యక్తి నేను అట్లాంటిని పట్టుకొని బజార్లో తిరగటానికి ఇచ్చినట్టే సిగ్గుపోతుంది దయచేసి ఎప్పుడైనా కానీ ఒక ఉద్యమకారులను అవకాశాలు ఇవ్వకుండా పర్వాలేదు మాకు కానీ ఉద్యమకారులను అవమానం చేస్తే మాత్రం ఎవరు కూడా భరించరు ఇప్పటికే అంటాను చీమలు పుట్టిన పాములు వచ్చి పడుకున్నాయి అని అంటాను దాంట్లో మరి మీరు పాముల లెక్క అందరూ అందరు ఊహించుకుంటాను తగ్గింపుకొని పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసి చేయండి పనిచేసే వాళ్లను నా లాగా బయటికి నెట్టేయకండి అందరికీ నాతోటి పనిచేసిన కార్యకర్తలకే కానీ అందరికి కూడా పేరు పేరున నాకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం